Audio Jungle. Audio Jungle.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు kcr గారిని ఈరోజు నుండి మొదలుకుంటే 48 గంటలు ఎన్నికలకు ప్రచారానికి దూరంగా ఉండాలి అనేది ఏదైతే ఎన్నికల కమిషన్ ఆదేశించడం జరిగిందో, ముఖ్యమంత్రి స్పీచ్ను ఒక్కసారి చూస్తే ఆయన పండబెట్టి తొక్కుతా అంటున్నాడు, పేగులు తీసి మెడలేసుకొని తిరుగుతా అంటున్నాడు, డైరెక్ట్ జేబులలోనే కత్తెరలు పెట్టుకొని తిరుగుతా అంటున్నాడు. కానీ మరి అది ఎక్కడ కూడా ఆయన మీద నిషేధం రాలేదు. అదేవిధంగా గౌరవ బీజేపీ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారే స్వయాన మతాన్ని రెచ్చగొట్టే తీరుగా, ఆ పార్టీ హోం మంత్రి గారు అమిత్ షా గారు చాలా క్లియర్ గా ముస్లింలను రిజర్వేషన్ మీద, ముస్లింలకు ఆస్తుల పంపిణీ మీద అనేకమైన మతాలను రెచ్చగొట్టే తీరుగా మాట్లాడుతున్నారు. ఇదేది కూడా వీరి మీద చర్య జరుగుతుంది. ఒక ఉదాహరణకు చూస్తే హైదరాబాద్ అభ్యర్థిగా బీజేపీ అభ్యర్థిగా ఉన్నామే స్వయాన ఆమె పాత్రలే ధరిస్తున్నది. ఓనాడు శ్రీరామచంద్రుడు అవుతున్నది, ఓనాడు శ్రీకృష్ణుడు అవుతున్నది, ఓనాడు ఎల్లమ్మ తల్లి అవుతున్నది, ఓనాడు పోచమ్మ తల్లి అవుతున్నది. అనేక రకాలుగా ఆమె ప్రత్యక్షంగా ఏది నవాబుల కాడికెళ్ళి మొదలుకుంటే జమీందారుల కాడి మొదలుకుంటే అనేకమైన తీరుగా మతాలను రెచ్చగొట్టే తీరుగా మాట్లాడుతుంది. కానీ వీటన్నిటిని గాలికి వదిలేసేసి ఏదైతే మాజీ ముఖ్యమంత్రి గారి మీద నిషేధాలు పెట్టడం జరిగిందో, యావత్ రాష్ట్రంలో ఉన్న మేధావి వర్గం, రాష్ట్రంలో ఉన్న తెలంగాణ ఉద్యమకారులు, ఎందుకంటే మనం తెచ్చుకున్న తెలంగాణలో ఈ రోజు నేషనల్ పార్టీలు అనుకునే కాంగ్రెస్, బీజేపీ ఒక రకమైన దౌర్జన్యము, ఒక రకమైన దాడి జరుగుతున్న పరిస్థితి నుండి మనం విముక్తి కావాల్సిన అవసరం ఉన్నది. మన రాష్ట్రాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకే kcr గారికి జరిగిన ఏదైతే అన్యాయం ఉందో, ఆయన నిష్పక్షపాతంగా ఒక బస్సులో ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలను చైతన్యం చేసి ప్రచారం చేస్తుంటే ఆయన మీద కక్షపూరితంగా ఏదైతే వీళ్ళిద్దరూ కుట్ర పని చేయడం జరిగిందో, తెలంగాణ ప్రజలు రాబోయే ఎన్నికల లోపల kcr గారి ప్రచారాన్ని ఆపగలిగారు. కానీ తెలంగాణ ప్రజల్లో తెలంగాణ ఉద్యమకారులను, తెలంగాణ కవులను, కళాకారులను, న్యాయవాదులను, మేధావులను, యువకులను ఎక్కడ కూడా వాళ్ళ నోర్లు నొక్కేయలేరు కాబట్టి, ఎవరిని కూడా ఆపలేరు కాబట్టి, వాక్కు స్వాతంత్రం హక్కు ఏదైతే హరించడం జరిగిందో దానికి అందరం కూడా ఈ విధమైన వ్యక్తులకు బుద్ధి చెప్పాలంటే, ఈ విధమైన కుట్రదారులకు బుద్ధి చెప్పాలంటే రాబోయే ఎన్నికల లోపల కారు గుర్తు కోటేయాలి. kcr గారి నాయకత్వంలో మన రాష్ట్రాన్ని మనం రక్షించుకునే తీరుగా మనం రేపు ఎన్నికల లోపల ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసి ఏకమై అందరూ కూడా ఒక దాటి మీదకి వచ్చి ఈ యొక్క తెలంగాణ ఉద్యమం మాదిరిగా, ఇది ఒక ఉద్యమం మాదిరిగా మనం అందరం మన రాష్ట్రాన్ని రక్షించుకోవాలి, మన యొక్క ప్రాంతాన్ని రక్షించుకోవాలి, మన హరిస్తున్న హక్కులను రక్షించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనం చూస్తే ఏదైతే ఇలా తెలంగాణకు కావాల్సిందో, తెలంగాణ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉందో, తెలంగాణకు జరిగే అన్యాయాన్ని అరికట్టాలంటే ఒక బీఆర్ఎస్ పార్టీ kcr గారి నాయకత్వమే అని మనం అందరం కూడా గమనించి, గతంలో ఏ విధంగా అయితే ఓట్లు వేయడం జరిగిందో, గతంలో ఏ విధంగా అయితే ఢిల్లీ పీఠానికి తెలిసే విధంగా రావడం జరిగిందో, ఈ రోజు కూడా అదే తీరుగా 13 తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో పెద్ద ఎత్తున కదలాలి, పెద్ద ఎత్తున ఓటింగ్ చేయాలి. అందరూ కూడా kcr గారి నాయకత్వాన్ని, మన యొక్క ఆత్మ గౌరవాన్ని మనం పరిరక్షించుకోవాలని చెప్పి అందరితో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై kcr.